గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఈరోజు మీ అందరి ఆశీర్వాదాలతో ఇక్కడ కూర్చున్నా. మొదట నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కాబట్టి కార్యకర్తల కష్టాలు బాధలు తెలుసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనే స్వయంగా పార్టీ ఆఫీస్కి వచ్చి కార్యకర్తల కష్టసుఖాలు తెలుసుకుంటున్నారు. మేము కూడా ఒక్కొక్క శాఖ ప్రతినిధులను వచ్చి ఇక్కడ ఆ జిల్లా నుంచి వచ్చినటువంటి ఎవరైతే ఉంటారో బాధితులు వాళ్ళ దగ్గర నుంచి అర్జీలు తీసుకొని ఏ డిపార్ట్మెంట్కి అవి పంపించాలో పంపిస్తూ, లేదా ఇక్కడే మనం పార్టీ ఆఫీస్లోనే కూర్చొని మాట్లాడవలసి ఉంటే ఇక్కడ కూడా చూసి ఈ విధంగా కార్యకర్తలకి అండగా నిలబడ్డాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పార్టీ కార్యాలయంకి వస్తున్నారు. వచ్చి ఇంత బిజీ టైంలో కూడా పార్టీ ఆఫీస్కి వచ్చి పార్టీ ఆఫీసులో కార్యకర్తలు పలకరిస్తున్నారు అంటే ఆయన ఉన్నటువంటి ముందు చూపుకి, ఆయనకు ఉన్నటువంటి కార్యదక్షతకి నిజంగా మనం ఎన్ని జన్మలెత్తినా ఆయన రుణం తీర్చుకోలేం. నిజంగా మనం అందరం కూడా కార్యకర్తలు అందరం ఈరోజు కార్యకర్తగా మనం అందరం కూడా ఈరోజు ఒక ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా ఎవరైనా మనందరం కార్యకర్తలమే. కార్యకర్తగా కార్యకర్తల యొక్క కష్టకాలు మనం తెలుసుకోవాలి. ఈరోజు ఉదయం నుంచి మేడం ప్రతిభాభారతి గారు ఉదయం నుంచి గ్రీవెన్స్ చూశారు. నేను అసెంబ్లీ ఉండడం వల్ల కొంచెం లేట్ వచ్చాను. గ్రీవెన్స్లో చూసినవన్నీ కూడా గత 5 సంవత్సరాలు పడిన బాధలు. మా రేషన్ కార్డు తీశారు, మా ఉద్యోగం తీసేశారు, నాకు ఉద్యోగం సస్పెండ్ చేశారు, లేదా మాకు ఇల్లు ఇవ్వలేదు, మా పొలం లాక్కున్నారు, ఇలా మమ్మల్ని కొట్టారు, లేదా మా బంధువులు చంపారు. ఇవి తప్ప ఇంకోటి మనం వినలేకపోతున్నాం. అంత దారుణమైనటువంటి సంఘటనలు గత 5 సంవత్సరాలు జరిగాయి.